అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ ఉల్లిపాయతో ఒక మహాత్యం చూపిస్తా. అదేంటంటే, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంట. కాబట్టి ఈ ఉల్లిపాయల రసంతో మనకి హెయిర్కి ప్యాక్ పెడదాం. అది ఎలా పెట్టాలో చూపిస్తాను మీకు. ఈ ఉల్లిపాయలు నేను ఐదు తీసుకున్నాను. ఈ ఐదుని కట్ చేసి మిక్సీ పట్టి రసం తీయాలి. ఆ రసాన్ని మనం తల హెయిర్కి పట్టించాలి. ఉల్లిపాయలు తీసుకున్నాను కదండి, ఈ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం. ఇలా వాటర్ కలుపుకోవాలి. దీంట్లో వాటర్ కలిపాను. ఇప్పుడు గిన్నెలో వేసేసుకుందాం మొత్తం. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం తలకు పట్టించాలి. అందులో ఫిల్టర్ చేసుకుందాం. ఇలా ఈ జ్యూస్ని దీంట్లో వేసుకున్నాం. ఇదిగోండి, ఉల్లిపాయతో తీసిన జ్యూస్, దాన్ని ఏమంటారు, లిక్విడ్. ఉల్లిపాయ రసం అంతా దీంట్లో తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ హెయిర్కి పట్టించేద్దాం. ఇదిగోండి, ఇలా హెయిర్కి బాగా పట్టించేయాలి. సింపుల్ ఉల్లిపాయనండి, ఓన్లీ ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయని బాగా మిక్సీ పట్టేసి చూసారు కదా, ఇలా చూసారు కదండి, ఇలా మొత్తం కుదుళ్ళకి పట్టించాలి. ఓన్లీ ఉల్లిపాయ జ్యూసే, ఇంకేం కలపలేదు నేను. ఇలా పట్టించేసి ఒక అరగంట తర్వాత తలస్నానం చేయాలి.
అందుకేనండి తల్లి చేసే చెయ్యని మేలు కూడా ఉల్లిపాయ వేస్తుందంట. ఇప్పుడు షాంపూలు కూడా వస్తున్నాయి కదా ఈ మధ్య. బాగా పట్టించేయాలి వాటరు జ్యూస్ని, కుదుళ్ళకి పట్టిస్తే చాలు. చూసారు కదా, ఇలా మొత్తం హెయిర్ అంతా పెట్టేసుకొని చక్కగా తలస్నానం చేయండి, చాలా బాగుంటుంది. హెయిర్ చాలా బాగుంటుంది, చక్కగా నిగనిగలాడుతా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, ఒక అరగంట చాలు. మీరు ఏ షాంపూతో చేస్తారో చూడండి, లేదంటే కుంకుడుకాయ బెస్ట్. ఇలా జుట్టుకు కూడా పెట్టేసుకోవచ్చు. ఓకే అండి, బాయ్.